కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ములుగు జిల్లాకు చెందిన పలువురు మోదీ పాలనను ప్రశంసించారు. ములుగు జిల్లాకు చెందిన బలరాం మాట్లాడుతూ మోదీ నాయకత్వంలో బీజేపీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి Make in India, Atmanirbhar Bharat కార్యక్రమాల ద్వారా దేశాన్ని ప్రపంచంలో నాలుగవ ఆర్థిక శక్తిగా నిలిపేందుకు కృషి చేశారని అన్నారు. ములుగుకు చెందిన జనార్దన్ మాట్లాడుతూ మోదీ అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి ఆపరేషన్ సింధూర్ ద్వారా తీవ్రవాదులకు గట్టి హెచ్చరికలు జారీ చేశారని అన్నారు. ఏటూరు నాగారం నుండి గండేపల్లి సత్యం మాట్లాడుతూ మోదీ నాయకత్వంలో భారత్ నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగిందని, పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ తీవ్రవాదులకు గుణపాఠం చెప్పారని, మోదీ లాంటి నాయకుడు ప్రధానిగా ఉండటం దేశానికి గర్వకారణమని అన్నారు.
ఈరోజు Atmanirbhar Bharat, make in India ద్వారా మన దేశంలో చేసిన వస్తువులను మన దేశ ప్రజలు కొనుక్కొని దాని జీడిపి రేటు పెంచి ప్రపంచంలో నాలుగో స్థానానికి మన భారతదేశం ఎదిగింది. దానికి కారణం నరేంద్ర మోడీ గారు. ఏ నేషనల్ హైవేలైనా, ఈరోజు దేశంలో ఏ ఒక్క సమస్యనైనా, ఇవాళ రైతుల సమస్యలు తీసుకున్నా కూడా ఒక ఒక్క యూరియా బస్తా కూడా పది సంవత్సరాల నుండి రేటు పెంచకుండా వడ్ల రేటు పెంచి ప్రతి ఒక్క ధాన్యానికి ప్రతి ఒక్క సంవత్సరానికి రేటు పెంచుకుంటూ పోయి ఇవాళ రైతులకు వెన్నుదన్నుగా నిలిచిందంటే ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్.
ఏ ప్రభుత్వం చేయని విధంగా అన్ని రంగాలలో అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి ముందడుగు వేశారు. రెండు ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు అవుతుంది. పదకొండు సంవత్సరాలలో మనం ఎక్కడనో పద్నాలుగు జీడిపిలో ఉన్నాము అప్పుడు రెండు వేల పద్నాలుగులో. ఇప్పుడు ఈ పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకునే క్రమంలో మనం నాలుగో స్థానానికి స్థానానికి రావడం జరిగింది. అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎంతో ముందడుగు వేసి అన్ని రంగాల్లో ముందుకు పోతున్నాం.
మన భారతదేశ ప్రధాని పోయిండంటే ఎవరు కూడా ఇంత విలువనిచ్చేవారు కాదు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి మన ప్రధాని ఏ దేశానికి పోయినా పూలు జల్లి స్వాగతం పలుకుతూ మరి మనని ఇంత మేలుకొల్పి ప్రజలందరికీ అందుబాటులో ఉన్నారు కాబట్టి ఈ నరేంద్ర మోడీ గారిని ప్రతి ఒక్క దేశం కూడా స్వాగతిస్తూ స్వాగతం పలికారు.